హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే నేను వీడియో ఏం చూపిస్తున్నానంటే RJPT_VENKY గారిని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏమంటే ఇతను మా కోసంగా రైల్వే కోడూరుకి రావడం జరిగింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. బృందావనం కాలనీ ఇది చాలా ఫేమస్. బృందావనం కాలనీ అనేది ఇది చాలా లగ్జరీగా ఉంటుంది. బృందావనం కాలనీ చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చారు వెంకీ. నాతో మా చాలాసేపు మాట్లాడారు. చాలా మంచి అబ్బాయి, కానీ మా రాజంపేట అబ్బాయి కాబట్టి మేము కలుసుకోవడం జరిగింది. నేను అక్కడే పుట్టి పెరిగానండి. అందుకు కొద్దిగా బాగా నేను అభిమానంతో పరిగెత్తాను. నాకు చాలా బాగా మాట్లాడాడు. నా ఛానల్ కొంచెం సపోర్టింగ్ కావాలి వెంకీ అంటే ఓకే అక్క తప్పకుండా చేస్తాము అని అన్నాడు. మీరు కూడా నాకు సపోర్టింగ్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరంతా ఇస్తే నేను ఒక పైకి వస్తాను. ఇంతవరకు నాకు ఏ యూట్యూబ్ గురించి ఏం పెద్దగా తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడు తెలుసుకోవాలని ఆతృత పడుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఒక సహాయం చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వెంకీతో నేను ఫొటోస్ కూడా తీసుకున్నాను. ఎక్కువసేపు చాలా జనాభా ఉన్నారు, ఎక్కువసేపు నేను ఉండలేదు. వెంకీకి ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారని అర్థమైపోయి కాసేపు మాట్లాడి వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మీరు ఈ వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అభిప్రాయం అంటే ఏంటో చెప్పి పెట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీద మేము ఏవైతే పెడితే పైకి వస్తామో అనేది ఒక ప్లీజ్ ఫ్రెండ్స్ చెప్పండి. Okay friends, bye friends, bye.